తాను ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానో ముందే ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వేసే వ్యూహాలు, ఆయన వేసే స్ట్రాటజీస్కి మన దగ్గర కౌంటర్ ఉండదు, ఖచ్చితంగా ఓడించేస్తారు అని చెప్పి ఓపెన్ ప్లాట్ఫామ్ మీదనే ప్రకటించిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎన్నికల షెడ్యూల్కి సరిగ్గా ఒక రోజు ముందు తన నియోజకవర్గాన్ని ప్రకటించారు పిఠాపురం నుండి. కానీ ఆయన ఎప్పుడైతే పిఠాపురం నుండి అని చెప్పి ప్రకటించారో ఇక ఆయన సినిమా అభిమానులు, జనసేన కార్యకర్తలు హే పిఠాపురంలో 1,00,000 మెజారిటీ, హే పిఠాపురంలో మమ్మల్ని ఎవడు ఆపేది, మా కథ ఏందో చూపెడతాం, రకరకాలుగా రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టులే కాదు, కొన్ని ఛానల్స్తో మాట్లాడుతూ ద్వితీయ శ్రేణి క్యాడర్ లీడర్షిప్ కూడా కమెంట్లు చేస్తూ వస్తుంది. కమెంట్లు చేయడం వరకే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏమంటారు డైహార్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో కొందరు ఆల్రెడీ పిఠాపురంకు వెళ్తున్నారట, వస్తున్నారట, పవన్ కళ్యాణ్కి ఓటేయండి అని చెప్పి అడగడంలో బాగానే ఉంది. కానీ వాళ్ళ అతి శృతి మించిపోయిందట. వాళ్ళ అతి శృతి మించిపోయి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళనుగానే ఏమంటారు పెద్ద లెక్క చేయకుండా చుట్టుపక్కల నుంచి వచ్చిన వీళ్ళే బాబోయ్ ఓవర్ యాక్షన్ పల్లేకున్నామని అక్కడ టీడీపీ వాళ్ళే వాపోతూ ఉన్నారు. మామూలుగానే జనసేన అధ్యక్షుడు అక్కడ పోటీ చేస్తానని చెప్పి ప్రకటించగానే మహిళలు ఎట్లా తిట్టారో చూసాం. వర్మ ఏ స్థాయిలో అక్కడ మంచి పట్టున్న టీడీపీ వర్మ ఏ స్థాయిలో ఆగ్రహాన్ని ప్రదర్శించారో చూసాం. సరే, చంద్రబాబు అయితే పిలిచారు, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేయమన్నారు. ఆయన చెప్పినంత మాత్రాన క్యాడర్ పనిచేస్తుందని చెప్పి ఆశ లేదు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా వీళ్ళు చేస్తున్నటువంటి అతి ఈ నెల 27వ తేదీన ఆయన అక్కడ పిఠాపురానికి వెళ్తూ ఉన్నారు కాబట్టి దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ కూడా అక్కడికి పోతున్నారు సక్సెస్ చేయాలి అని. సో ఇవన్నీ వర్మకు చిర్రెత్తుకొచ్చేసిందట. ఆయన అభిమానులకు టీడీపీ క్యాడర్కు ఒకటే చెప్పినట, నాకు తెలియకుండా ఏ ఒక్కరు కూడా వెళ్ళి ప్రచారం చేయకండి, అలా చేస్తే మళ్ళీ ఇంకోసారి టీడీపీలో కానీ నా దగ్గర కానీ రాకండి, వాళ్ళంత శృతి మించి అతి చేసుకుంటూ పోతున్నారు, చేసుకొనియండి, మీరైతే అక్కడే కనుక మీరంతకు మీరు పోకండి, నాకు తెలియకుండా పోకండి అని చెప్పి ఒక అల్టిమేటం జారీ చేశారట. అక్కడేమో పని చేస్తామన్నారు, వీళ్ళకి పని చేయాలని ఉన్నా కూడా వీళ్ళు పని చేయనివ్వరు. అంటే ఇంకా అతి అంటున్నాను కదా, మామూలు అతి ఉండదు. ఇంక ఈ నెల 27న ఏదో ఒక దండయాత్రకు పోయినట్లే, ఏదో ఆయన ఒక నియోజకవర్గాన్ని ప్రకటించేయగానే ఇంకేదో ఇంక గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయినట్లు ఫీల్ అవుతూ ఉన్నారు వాళ్ళైతే. ఒక ప్రకటించగానే 27వ తేదీ నుంచి 3 రోజులు పోతున్నాడు కదా, సో అక్కడ జనం కనుక రాకపోతే, భారీ జనం కనుక రాకపోతే మొదట్లోనే నెగిటివ్ వైబ్స్ వెళ్తుంది పవన్ కళ్యాణ్. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పిఠాపురంలో వాలిపోతున్నారట. ఆ లోకల్ ఉన్న వాళ్ళకి చిర్రెత్తుకు రాదు. పైపెచ్చు వర్మ వాళ్ళ అనుచరులకు వాళ్ళకే టికెట్ రాలేదని చెప్పి బాధపడుతూ ఉంటే వీళ్ళు చేసే అతికి ఏంట్రా బాబు ఇది ఇప్పుడే ఇలా ఉన్నారు, గెలిపించుకొని పవన్ కళ్యాణ్ ఇక్కడ కనుక పెట్టుకున్నామంటే ఇంకా మన పని ఎందుకురా బాబు, అసలు ఉనికి లేకుండా పోతుంది అని చెప్పి వర్మను అనుకుంటారు, వర్మను అభిమానించే వాళ్ళు అనుకుంటారు, టీడీపీ వాళ్ళు అనుకుంటారు.
మరి అటువంటప్పుడు పవన్ కళ్యాణ్కి వాళ్ళు సహకరిస్తారా? ఈ చుట్టుపక్కల జిల్లాల్లో పోతారు జనాలు వచ్చారని చూపించుకోవడం కోసం, కానీ వాళ్ళు ఓటేస్తారా? వాళ్ళు ఓటు ఎట్లా వేస్తారు? వేయాలంటే కిందనే పిఠాపురంలో క్షేత్రస్థాయి వాళ్ళే పోల్ మేనేజ్మెంట్ చేయాలి, వాళ్ళే ప్రచారం చేయాలి, వాళ్ళే జనాల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళే పోలింగ్ బూత్ దగ్గర పిలుచుకురావాలి. వాళ్ళు సైలెంట్ అయిపోతే ఏంది పవన్ కళ్యాణ్ గెలిచేది? వీళ్ళకి అది ఏం చెప్పినా అర్థం కాదు. వీళ్ళ అతికి అటు వర్మ, ఆ వర్మ అల్టిమేటానికి సరిపోయింది పోండి.